నమస్తే అండి. తిరుమలకు వెళ్ళేటటువంటి భక్తులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. భక్తుల సౌకర్యం కోసం తిరుమలలో అద్భుతం సిద్ధం చేస్తున్నారు. అయితే భక్తుల రద్దీతో నిత్యము ఉండేటటువంటి తిరుపతి సెంట్రల్ బస్ స్టేషన్ను మరిన్ని కమర్షియల్ హంగులతో అభివృద్ధి చేసేందుకు డిఆర్పి సిద్ధమైంది. బస్ టెర్మినల్ నుంచి రైల్వే స్టేషన్స్కే సిద్ధం కానుంది. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో జీ ప్లస్ పది అంతస్తులతో అధునాతన భవన నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించింది. అయితే Tirupati bus station integrated bus టెర్మినల్గా మారబోతోంది. ఈ మేరకు కేంద్రం డిజైను డిఆర్ డిపిఆర్ సిద్ధం చేసింది. పదహ పదమూడు ఎకరాల్లో ఉన్నటువంటి తిరుపతి బస్ స్టేషన్లో ప్రస్తుతం అరవై ఆరు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. నిత్యము దాదాపు లక్షా అరవై వేల మంది వరకు కూడా రాకపోకలు భక్తులు కొనసాగిస్తూ ఉన్నారు. ఆ రద్దీగా ఉంది. అయితే దేశవ్యాప్తంగా వచ్చేటటువంటి శ్రీవారి దర్శనం కోసం వచ్చేటటువంటి భక్తుల కోసం పూర్తి హంగులతో తీర్చిదిద్దాలని నిర్ణయించారు. ఇందుకోసం నిర్మాణ బాధ్యతలు National Highways Authority of India తీసుకుంది. అయితే తాజాగా ఎన్హెచ్ఎం సిఈఓ ప్రకాష్ గౌర్ ఆధ్వర్యంలో కమిటీ తిరుపతి రైల్వే స్టేషన్ను పరిశీలించింది. ఎంపీ గురుమూర్తి, ఆ ప్రాజెక్టు డైరెక్టరు పూజా మిశ్రా, ఆర్టీసీ అధికారులతో సమావేశం అయ్యారు. అయితే ప్రయాణికులకు కల్పించేటటువంటి సదుపాయాలు, వాణిజ్య సదుపాయాలు, హోటళ్ళు, మరుగుదొడ్లు, ప్లాట్ఫామ్లు, కార్యాలయాలు, అలాగే ఎంట్రన్స్, ఎగ్జిట్ మార్గాలు, నలువైపులా ఉన్నటువంటి రహదారులు, బస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్కు స్కైవే, అండర్ పాసింగ్ అంశాలపై చర్చించారు. దాదాపు ఐదు వందల కోట్లతో జీ ప్లస్ టెన్ అంతస్తులతో అధునాతన భవన నిర్మాణం చేపట్టాలని ఈ విధంగా నిర్ణయించడం జరిగింది. అయితే బస్ టెర్మినల్పై హైవే అంబులెన్స్ రాకపోకలు వీలుగా హెలీప్యాడ్ కూడా రాబోతుంది. వచ్చే ముప్పై ఏళ్ల వరకు కూడా సమస్య లేకుండా నిత్యము ఐదు వేల బస్సులు రాకపోకలు, అలాగే రెండున్నర లక్షల మంది ప్రయాణికులు భక్తులు సందర్శనకు అనుకూలంగా నిర్మాణాలు ఉండాలని డిఆర్పి సిద్ధం చేసింది. అయితే ఇంటిగ్రేటెడ్ బస్ స్టేషన్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఒక కిలోమీటర్ల వరకు తిరుమలకు నేరుగా రోడ్డు సౌకర్యము, రైల్వే స్టేషన్కి ఎనిమిది వందల మీటర్ల స్కైవే, పదహారు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి తిరుపతి ఎయిర్పోర్టుకు ట్రాఫిక్ ఇబ్బందులు ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా రహదారులు సౌకర్యంగా ఉండేలాగా డిజైన్లు చేశారు. అయితే ఇవి త్వరలో ఈ పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఇవి పూర్తయిన తర్వాత నిజంగానే తిరుమల వెళ్ళేటటువంటి భక్తులకు లడ్డు ప్రసాదం లాగే ఆనందాన్ని ఇచ్చేటటువంటి విషయం అని చెప్పవచ్చు. నమస్తే.